మా వీడియోలు మీకు నచ్చుతాయని కోరుకుంటున్నాం. ప్లీజ్ చూడండి. హలో ఫ్రెండ్స్, నేను నిన్న చేసిన పనికి ఈరోజు నా పెళ్ళాం టక్కన మారింది. చూడండి, రొట్టెలు చేస్తుంది. టమాటా పండ్ల కూర చేయనికే టమాటా పండ్లు కట్ చేసింది. ఇలా భర్తకు ఉన్న సమస్యలు ఉన్నప్పుడు భార్య అర్థం చేసుకొని అనుగుణంగా వండితే ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. వాళ్ళకి నచ్చినట్టు వండి పెట్టినప్పుడు మనం తిన్నామనుకోండి, మన కడుపులో ఏం జరిగేది మనకు తెలియదు. తర్వాత వాళ్ళు అనుభవించక తప్పదు. కాబట్టి ప్రతి ఇంట్లో భార్యాభర్తలు అనుకూలంగా ఉండి నచ్చినట్టు చేయించుకొని తినడం కాకుండా ఆరోగ్యంగా ఉండేట్టు చేయించుకొని తినండి. Health is important. నోటి రుచి ముఖ్యం కాదు, ఆరోగ్యంగా ఉండడం ముఖ్యం. అది ఇన్నాళ్ళు తెలిసి వచ్చింది నా భార్యకి. ఎందుకంటే నిన్న పెద్ద పెద్ద బాంబులు వేసాం కదా మనం, బూమ్ బూమ్ అని. అంటే ఆ దెబ్బకి దారికి వచ్చింది నా భార్య.